ఇది నా యూట్యూబ్ ఛానల్ మిస్టర్ డానియల్స్, పేరు గువ్వ విహారీ.
గువ్వ విహారియా?
యాక్చువల్లీ నేను ఒక ట్రావెల్ బ్లాగర్ని. బేసిక్గా ట్రావెల్ బ్లాగింగ్ అంటే ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వెళ్ళడం, అక్కడ ఉన్న కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకోవడం, రకరకాల మనుషుల్ని పరిచయం చేసుకోవడం, మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేయడం, ఇవన్నీ షూట్ చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం.
పెట్టే.
like share and subscribe అంటాం. నా ఛానల్ తక్కువ అంచనా వేయకండి. నాకు ముప్పై మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు తెలుసా?
అసలు ఆ ముప్పై మంది చెత్తను చూడడానికి ఎందుకు సబ్స్క్రైబ్ చేశారో అర్థం కావట్లేదు.
అంటే అది రై మియా ఖలీఫా కొత్త వీడియో వచ్చింది తెలుసా? అదిరిపోయింది.
అమ్మ నిజమా? ఎక్కడా, ఏ సైట్లో?
ఫోన్ చెప్తా. అంకుల్ అంకుల్ అంకుల్, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఒకసారి మీ ఫోన్ ఇస్తారా? కొద్దిగా అర్జెంటు. మీ కూతురు ఫోటో పేపర్లో చూశాను, స్టేట్ ర్యాంక్ రటగా. ఇంకా ఈ పాత పాటలు ఏంటి స్వామి? నాలాంటి యూత్ గుడికి రావాలంటే దేవుడి పాటలు కూడా ట్రెండింగ్గా ఉండాలి. ఏది మీ ఫోన్ ఇవ్వండి చెప్తా.
సో బేసిక్గా your not a travel blogger, your a cheater. పాపరా ముప్పై మంది.
ముప్పై ఏంటి మిస్టర్ డానియల్స్, ముప్పై ఒకటి. ఇందాక మీరు కట్స్ చూస్తున్నప్పుడు మీ ఫోన్ నుంచి కూడా నా ఛానల్కి సబ్స్క్రైబ్ కొట్టాను.
ఫ్రేమ్లో ఉంటే నీ బెల్స్ ఉండేమో కానీ డేంజర్ బెల్స్ మాత్రం గట్టిగా మోగేస్తున్నాయి. బాయ్.
మిస్టర్ డానియల్స్, డానియల్స్ ఒకసారి ఆగండి. మిస్టర్ డానియల్స్ ఆగండి. నా ఛానల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే అది మీ ఒక్కరి వల్లే వీలవుతుంది.
అంటే ఏంటి ఇప్పుడు నేను కూడా నీలాగా వేరే వాళ్ళు ఫోన్ చేస్తున్నా ఆ గంట నొక్కుతా ఉండమంటావా?
చిచ్చి, అంత శ్రమ అవసరం లేదు. యాజ్ అ కెమెరా మ్యాన్గా నా వీడియో షూట్ చేసి పెట్టాలి.
అసలు నేను ఏం సినిమాలు చేశాను చెప్పు?
బాహుబలి, సాహో, సుల్తాన్, రామ్లీలా, బాజీరావు మస్తాని.
మళ్ళీ దంగలు మర్చిపోయావు.
Sorry sorry Dangal.
కాదు, ఫ్రేమ్లో అంత పెద్ద సినిమాలు చూసిన తర్వాత నీ ఛానల్కి వర్క్ చేస్తాను ఎలా అనుకున్నావు?
మిస్టర్ డానియల్స్, దయచేసి మీరే హెల్ప్ చేయాలి. మీలాంటి పెద్దవాళ్ళు హెల్ప్ చేయకపోతే నాలాంటి చిన్నవాళ్ళు ఎప్పటికి వెళ్తారు చెప్పండి. ఒక్క త్రీ డేస్ నాతో ట్రిప్కి రండి, మీ లైఫ్ లో మర్చిపోయిన ఎక్స్పీరియన్స్ ఇస్తాను, I promise. Please మీరు ఒప్పుకున్నారు అంతే.
అది కాదు.
Please please.
సరే సరే, okay okay okay, but one condition, నా రెమ్యునేషన్ నువ్వు ఆఫర్ చేయాలి.
మీరు రూపాయి తేకండి, మీ ట్రావెల్ ఎక్స్పెన్సెస్ తో పాటు మీ రెమ్యూనరేషన్ పువ్వులో పెట్టిస్తాను.
ఏంటి ఈ పువ్వుల్లోనా?
ఏంట్రా వాడేదో చార్మినార్ చూడడానికి కొంచెం టూరిస్ట్ తెగ తిప్పుతున్నారు. ఈరోజు పోవరా అండి?
సరే, ఇంతకీ ట్రిప్ ఎక్కడికి? అమెరికాకా?
కాదు, అరకు.
ఇంత టైం ఇచ్చినా ఆ డీజీపీ రియాక్ట్ అవ్వలేదంటే మన నాయకుల్ని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేసుంటాడు. వాడెంత పెద్ద తప్పు చేశాడో తెలియడం లేదు. తెలియనోడికి ఏం చేస్తాం? తెలియ చెప్తాం. అలా చెప్పాలంటే తుపాకులతో పాటు తెలివి కూడా వాడాలి. తెలివిగా ఏదన్నా చెయ్యాలి. తెలివంటే గుర్తొచ్చాడు. బ్రహ్మన్ ఎక్కడా?
ఏ బ్రహ్మన్నా, ఏ బ్రహ్మన్నా, ఏ కమాండర్ పిలుస్తున్నాడు రా.
అవునా
దా.
కమాండర్? దళంలో చేరి మూడేళ్ళైనా నాకు ఏ పని చెప్పలేదు. మొదటిసారి రమ్మన్నారు. చెప్పండి కమాండర్, ఏ పనైనా సరే నా ప్రాణాలు ఇచ్చైనా ఆ పని పూర్తి చేస్తాను.
ఏంటి నిద్రపోతున్నావంట?
లేదు కమాండర్, అది బయట వాళ్ళకి నిద్రలా కనిపిస్తున్నా నేను కళ్ళు మూసుకుని ఆ డీజీపీని ఎలా వేయాలో వేస్తున్న పథకం.
పథకం వేస్తుంటే గురక శబ్దం ఎందుకు వచ్చింది?
అది అంటే అది
ఉద్యమానికి త్యాగం ఎంత ముఖ్యమో తెలివితేటలు కూడా అంతే ముఖ్యం. నీ దగ్గర త్యాగం చేయగల గుణం ఉంది, కానీ తెలివితేటలు మచ్చుకైనా లేవు.
అదేంటి కమాండర్ అలా అంటారు? నాకు తెలివితేటలేవని మీరెలా చెప్పగలరు?
నువ్వు పార్టీలో రిక్రూట్ చేసిన సభ్యుల్ని బట్టి.
అన్నా ఒక్కసారి కానివ్వన్నా.
ఇవ్వను.
అన్నా ఒక్కసారి చూసి చేస్తానంతే అన్నా.
వాడికి తుపాకీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఉద్యమం మీద లేదు. నువ్వే కదా జాయిన్ చేసింది.
ఒరే నాకు ఇవ్వరా.
నాకు సరిపోవు, నువ్వు వచ్చి నన్ను
నీకు ఎన్ని ఇచ్చినా సరిపోవులే.
పార్టీకి సరిపడ మొత్తం తిండి వీడు ఒక్కడే తింటాడు. వీడు నీ మనిషే కదా.
తగిలో తగిలో ఇప్పుడు నువ్వు ఒంగు, నేను దూకుతా.
కర్మ, వాళ్ళని చూడు.
కొమ్ము లేని ఖడ్గం అంటున్నావు, అయినా నువ్వు నా పైన పడితే బతుకుతానా? దూకుతాడంట దూకుతాడు, అయినా నేను నీకు తగలేదు.
దళం అనేది ఎప్పుడు నాకు బలం అవ్వాలి కానీ భారం కాకూడదు. మూడేళ్లుగా పార్టీ మిమ్మల్ని భరిస్తోంది. దయచేసి మీరు మీ ఇళ్లకు వెళ్ళిపోండి.
అంత మాట అనుకు కోపన్నా, మన ఉద్యమానికి ఊపిరైన ఈ తుపాకీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నా వైపు నుంచి ఇంక ఎటువంటి సమస్య రాదు.
ఆ తుపాకీ పనిచేయదు.
పని చేయదా? పారాషూట్ ఆయిల్ పెట్టి రోజు పైనుంచి కింద దాకా రుద్దుతున్నా.
పారాచూటే కాదు, నవరత్న ఆయిల్తో రుద్దినా అది పనిచేయదు. నీదే కాదు, నువ్వు రిక్రూట్ చేసిన వాళ్లలో ఎవరి తుపాకీ పనిచేయదు. అదక్కడ పడేసి దయచేసి జనజీవన స్రవంతిలో కలిసిపోండి. బస్ ఛార్జీలు మన వాళ్ళ దగ్గర తీసుకోపో.
ఇందాక వెళ్ళిపోతున్న గోపాల దళం దగ్గర కొట్టేశాను. మన దగ్గర ఉన్న గన్నులు ఇదొకటే పని చేస్తుంది. ఇది నీకెందుకు ఇస్తున్నాను తెలుసా?
ఎందుకన్నా?
నీ పేరు గురుమూర్తి, నీ పేరులోనే గురుంది కాబట్టి. ఏందిరా అలా కాల్చేసినావు?
పేలుతుందో లేదో అని టెస్ట్ చేశా, పేలింది.
ఇప్పుడు మనకున్న ఏకైక లక్ష్యం ఏంటంటే మనల్ని వెళ్ళిపోమని మన కమాండర్కి మనమేంటో మన శక్తి ఏంటో ప్రూవ్ చేయాలి. ఆయనే మనల్ని మళ్ళీ దళంలోకి జాయిన్ అవ్వమని అడగాలి. అందుకు మనం అరకులో ఏదైనా పెద్దదిగా ప్లాన్ చేయాలి.
సూపర్ అన్నా, ఇదే విషయం అడవి మొత్తం రిజల్ట్ వచ్చేలా చెప్పన్నా.
ఎందుకురా?
నువ్వు మా కమాండర్ అన్నా, ఏం చేసినా ఎఫెక్టివ్ ఉండాలి.
అంతేనంటావా?
చెప్పాల్సిందే.
అరకు మేం వస్తున్నా.
నాన్న కాఫీ.
ఆ చొక్కా జేబులో పది రూపాయలు ఉన్నాయి, తీసుకో.
నాన్న నేను పెద్ద మనిషి, పది సంవత్సరాలు అవుతుంది, ఇంకా చొక్కా జేబులో పది రూపాయలనా? నాకు లక్ష కావాలి.
లక్ష లక్ష ఎందుకురా?
చెప్పా కదా నా ట్రావెల్ బ్లాగర్ అవుదాం అనుకున్నాను. అరకెళ్ళాలి, ఒక మంచి కెమెరామెన్తో కూడా మాట్లాడి పెట్టాను. ఇలా వీడియో తీసి యూట్యూబ్ లో పెట్టగానే కొన్ని వేల మంది చూస్తారు, లక్షల్లో ఇన్కమ్ వస్తుంది. I will be the next big thing YouTube. నాన్న ఇదిగో ఖర్చులకు లక్ష పెట్టుబడి అనుకో తిరిగి చేస్తాను.
పెట్టుబడి పెట్టడానికి నేను క్యాపిటలిస్ట్ని కాదు, కమ్యూనిస్ట్ని.
అదేగా మా బాధ అంతా. విప్లవ్ అని పేరు ఒకటి పెట్టావు. ఎవరైనా అమ్మాయితో మాట్లాడదాం అనుకుంటే ఎక్కడ నేను బ్యాగ్లో ఉంచి కత్తి తీస్తానో కొడవలు తీస్తానో అని దగ్గర కూడా రానివ్వట్లేదు. ఇంక ఉద్యోగం అంటావా? సర్టిఫికెట్లో నా పేరు చూడగానే ఖచ్చితంగా వాడి కంపెనీలో రెవల్యూషన్ స్టార్ట్ చేస్తానని ఉద్యోగం కూడా ఇవ్వట్లేదు. అందుకే చెప్తున్నాను, నువ్వు లక్ష సర్దు, నేను అరకెళ్ళడానికి బ్యాగ్ సర్దుకుంటాను.
ఆ లక్ష ఏదో ఇవ్వచ్చు కదండి, అదేదో బెగ్గరవుతా అంటున్నాడు కదా.
అమ్మా అది బెగ్గర్ కాదు, వ్లాగర్.
ఏదో ఒకట్లేరా, ఇస్తారా ఇవ్వరా లక్ష రూపాయలు?
ఇప్పటికిప్పుడు లక్ష అంటే నా దగ్గర లేవు.
మరెంతున్నాయి?
ఈ బోగేనా?
ఇది కాదు, కమ్
This one man.
కొద్దిగా ఫ్రంట్కి వెళ్ళాలి మిస్టర్ డానియల్.
ఇంకా ఫ్రంట్ కా? పోన్లే, ఇదేనా ఎక్కుదాం.
మిస్టర్ డానియల్స్ ఇది కాదు, కొంచెం ముందుకి.
మ్యాన్, అరక్కి నడుచుకొని వెళ్తున్నావా ట్రైన్లో వెళ్తున్నావా?
ట్రైన్లోనే రండి చెప్తా.
మ్యాన్, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు ఇప్పుడు?
ఇదే డానియల్స్ మనం ఎక్కాల్సిన భోగి.
ఇదా? What is this man? Are we going in this?
Yes mister Daniels, ఇది ట్రావెల్ బ్లాగర్స్ అందరూ యూజ్ చేసే చాలా ఫేమస్ బుక్. ఇందులో చాప్టర్ వన్ ఏంటంటే బడ్జెట్ ట్రావెలింగ్. మనం వాడే ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో చీప్గా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే చాప్టర్ ఫాలో అవబోతున్నాం.
ఈ చాప్టర్ ఏదో నా చావుకొచ్చేటట్టుంది.
డబ్బున్నా సరే ఇలా చీప్గా ట్రావెల్ చేయడంలో కిక్ ఉంటుంది.
ఇందులో కిక్ ఎక్కడుంది? నీ కక్కుర్తి తప్ప. పోయి ఇంజిన్లో డ్రైవర్ నడకపోయావా? ఇద్దరిని పక్కన కూర్చోబెట్టుకుని ఫ్రీగా అరకు తీసుకెళ్లేవాడు.
మీరంత కోఆపరేటివ్ అని తెలుస్తారా? ఇప్పుడే అడిగి వస్తాను.
ఏ వద్దు, అక్కడ వేడిగా ఉంటుంది. ఇది ఓకే. ఇన్ని కాళ్ళు ఉన్నాయేంట్రా?
చెప్పండి, ఎక్కడ కూర్చుంటారు? పై బర్తా, మిడిల్ బర్తా, లోవర్ బర్తా?
మిడిల్ బర్త్ లేదు కదరా. అన్ని ఆప్షన్లు ఎక్కడున్నాయి మ్యాన్? ఫ్రేమ్ లో ఫింగర్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. ఇవన్నీ నా వల్ల కాదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
మిస్టర్ డానియల్స్, ఎప్పుడు రిచ్ లొకేషన్సే కాదు, ఇలాంటి స్లమ్ డాగ్ అట్మాస్ఫియర్ కూడా మీ కెమెరాతో సూపర్గా షూట్ చేయాలి. అప్పుడే కదా మీరు బాలీవుడ్ నుంచి హాలీవుడ్కి వెళ్ళేది. చూసారా ఎంతమంది ఉన్నారు? నైట్ నైట్కి మూడు వందల మంది సబ్స్క్రైబర్లు పెరిగిపోవాలి.
అంటే ఏంటి, నైట్ అంతా కూర్చొని అదే పనా?
అంతేగా. మన బడ్జెట్ ట్రావెల్లో కాస్ట్లీ అయినా సరే మీకోసం వాటర్ బాటిల్ తీసుకొస్తాను. ఇది పట్టుకోండి, బ్యాగ్ పట్టుకోండి.
ఫ్రేమ్ లో ట్రైన్ వెళ్ళిపోతుంటే వీడు రాడేంటి? అన్న, ఎక్స్క్యూజ్ మీ కొంచెం. ఏ మ్యాన్, ట్రైన్ మూవ్ అయిపోయిందిరా.
క్యామ్ కెమెరా కెమెరాతో షూట్ చేయండి, నేను పరిగెట్టుకుంటూ వస్తాను.
కెమెరా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా లాస్ట్ మినిట్ లో వాటర్ బాటిల్ కోసం, ఇడ్లీ వడ కోసం కిందకి దిగితే ట్రైన్ మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అన్ని ముందే తెచ్చిపెట్టుకోండి. అండ్ ఈ రోజు టిప్ కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. నేను మీకు విహారీ. Thank you.
వీడు ఫ్రేమ్లో కనిపించేంత ఇన్నోసెంట్ ఏం కాదు. ఫోన్ పోన్ నేను చూడాలేమో.
Biryani biryani వేడి వేడి బిర్యానీ సార్, బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
Oh man man feeling very hungry. ఒక్క బిర్యానీ తీసుకుంటావా? ఇద్దరు షేర్ చేసుకుందాం.